నూతన ఎస్పీగా తిరుపతికి హర్షవర్ధన్ రాజు. హర్షవర్ధన్ రాజు నూతన ఎస్పీగా తిరుపతి లాంటి ప్రాంతంలో ఎస్పీగా అవకాశం రావడం గర్వకారణంగా భావిస్తున్నానని, జూన్ 4వ తేదీ కౌంటింగ్కి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూస్తామని, గత కొన్ని రోజులుగా జరుగుతున్న ఘటనలతో ప్రజల్లో పోలీసులపై అపనమ్మకం, విశ్వాసం తగ్గుతోందని, రాబోయే కాలంలో పోలీసులపై ప్రజల్లో నమ్మకం పెరిగే విధంగా ప్రయత్నం చేస్తామని, ప్రజలు మన్ననలు చూరగొనేలా పనిచేస్తామని వెల్లడించారు. రాజకీయ పార్టీ నేతలు చట్టాన్ని ఉల్లంఘించవద్దని, బాధ్యతాయుతంగా రాజకీయ పార్టీ నేతలు వ్యవహరించాలి అని కోరారు. చంద్రగిరి లాంటి ఘటన చోటు చేసుకోకుండా ఉండాల్సింది. కలెక్టర్ నాయకులతో కౌంటింగ్ ఏర్పాట్లపై చర్చించి కేంద్ర బలగాల పెంపుకు నిర్ణయం తీసుకుంటామని, తిరుపతి లాంటి అతి ముఖ్యమైన ప్రాంతంలో విధ్వంసకరమైన ఘటనలు జరగడం దురదృష్టకరమని వారు వెల్లడించారు.
ఓయ్ ఫోటో. ఏయ్
ఏ ఏ
పోదాం.
యో, ఎవరు అది?
నా ఇంకా ముందుకు వచ్చేసామా మేము కూడా.
యో, ఎవరు అది?
ముందుకు రా నాన్న, నువ్వు కష్టం.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గం గణాధిపతయే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యానం. తీర్థం తీసుకోండి సార్. ఆచమ్యాః కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. వదిలేసేయండి సార్. గోవిందాయ నమః. శ్రీమాన్ గోత్రోద్భవానాం గోత్రోద్భవస్యాయజమానస్యాః గోత్రః.
వశిష్ఠృతి నామ్నే సపుత్రకస్య అభిరామ్ రాజునామధేయస్య సూర్యవర్ధన్ రాజునామధేయస్య అర్జున్ రామరాజునామధేయస్యాం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య భయాయుః ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం వంశాభివృద్ధ్యర్థం గోత్రదిష్టి దోష నివారణాసిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక స్వామిని నమః. అత్యంత అనుకూలతా సిద్ధ్యర్థం వరసిద్ధి వినాయక స్వామిని నమః. పుష్పాక్షత పూజాంచాచరిష్యే. ఓం గణానాం త్వామహే కవిం కవినాపస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతివిసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. గజాననాయ నమః. గణదక్షాయ నమః. విఘ్నరాజాయ నమః. వినాయకాయ నమః. ద్వైమాతురాయ నమః. సుముఖాయ నమః. ప్రముఖాయ నమః. కృతే నమః. జ్ఞానదీపాయ నమః. సుదక్షాయ నమః. సురుగ్నాయ నమః. శ్రీకరకార్ణే నమః. ఉవాయ నమః. ఫలోచితాయ నమః. భవత్మజాయ నమః. పురాణపురుషే నమః. పూష్ణే నమః. మంత్రకృతే నమః. చర్వాయ నమః. సర్వాయ నమః. సుపన్యాసాయ నమః. సర్వకర్తే నమః. సర్వనేత్రే నమః. సర్వసిద్ధి ప్రసాదకాయ నమః. అవసరమహానైవేద్యార్థం నారీకేల మహానైవేద్యం నివేదయామి. ఓం గం గణాధిపతయే నమః. భూర్భువస్సువః తస్తవిద్రవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్. ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువ హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మాదయోసాని ఏకదా బ్రాహ్మణుపహారతి ఏకదైవాయజమానాయస్తేజో దదాతి. నీరాచరణే శుద్ధాచమయం సమర్పయామి. నమస్కరోమి. నమస్కారం చేసుకోండి. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికట్. మూడు సార్లు ప్రదక్షిణ చేయండి సార్. ప్రదక్షిణ రైట్. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని నక్షంతి.
ఈరోజు Tirupati ఎస్పీగా బాధ్యతలు తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. సో తీసుకుంటున్నటువంటి పరిణామాలు కొంచెం స్పెషల్ సర్కమ్స్టాన్సెస్ అయినప్పటికీ కూడా ఇక్కడ ఎస్పీగా రావటం అనేది ఒక గర్వకారణంగా భావిస్తున్నాను. సో ప్రస్తుతానికి మాకు పోలీస్కి మా ముందున్న ప్రధాన కర్తవ్యం ఏమిటంటే బేసికలీ రేపు జూన్ 4 రోజు ఏదైతే కౌంటింగ్ ప్రాసెస్ ఉందో, కౌంటింగ్ ప్రాసెస్ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మంచిగా నిర్వహించాలి. సో దానికి సంబంధించి పోలీసు వారు ఎటువంటి బందోబస్తు వేసుకొని ఎటువంటి సంఘటన జరగకుండా చేయాలనేదే ఇప్పుడు మన ముందున్న ప్రధాన కర్తవ్యం. సో లాస్ట్ కొన్ని రోజులుగా జరుగుతున్న సంఘటనల దృష్ట్యా కొంచెం పోలీసు వారి మీద ప్రజల్లో కొంచెం అపనమ్మకం రావటమో, లేకపోతే మా పట్ల కొంత విశ్వాసం తగ్గటమో అటువంటివి ఉన్నప్పటికీ మేము ఇంకా రానున్న రోజుల్లో వాళ్ళ విశ్వాసాన్ని చూరగొనే విధంగా, వాళ్ళ నమ్మకాన్ని పొందే విధంగా మంచిగా పనిచేస్తామని చెప్పి అనుకుంటున్నాము. దానికి సంబంధించి సాయశక్తుల కృషి చేయడానికి మేమందరం కూడా సంసిద్ధులై ఉంటామని చెప్పి పత్రికా సుముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఈ సందర్భంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా మా పోలీస్ వారికి మీ సహకారం ఎంతో అవసరం. సో ఈ రానున్న రోజుల్లో మీరందరూ కూడా మా పోలీస్కి సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అట్లాగే మా పోలీస్ వారందరూ కూడా రానున్న రోజుల్లో మంచిగా పనిచేసి పోలీస్ వారి ప్రతిష్ట, పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క ప్రతిష్ట పెంపొందించే విధంగా పనిచేస్తారని చెప్పి, అలా చేసే విధంగా వాళ్ళని ముందు ఉండి నడిపించే విధంగా ప్రయత్నం చేయడానికి చూస్తాము. సో ప్రజలకు కూడా మా విజ్ఞప్తి ఏమిటంటే, ఈ ఎలక్షన్స్ జరిగి రకరకాల అంటే పార్టీలకి సంబంధించి కావచ్చు, ప్రాంతాలకు సంబంధించి కావచ్చు, రకరకాల వాళ్ళ రాగద్వేషాలకు లోనయ్యి చట్టానికి.